సూపర్ స్టార్ Rajinikanth పేరు చెప్తే జపాన్లోని ఫ్యాన్స్ కి కూడా పులకరింతలు వస్తాయి. అంతగా ఏసియా లెవెల్లో భారీ పారితోషికంతో 2 దశాబ్దాలుగా హిస్టరీ క్రియేట్ చేస్తున్నారు. కట్ చేస్తే ఇప్పుడు సీన్లోకి Rebal Star Prabhas పేరే మళ్ళీ మళ్ళీ వస్తోంది. ఇది ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే అసలు rajinikanth అనే సూపర్ స్టార్ ఉన్నాడని తెలుగు జనం మర్చిపోయే వరకు ఆ ఎఫెక్టే సూపర్ స్టార్ సినిమాల మీద పడుతోంది. ఇప్పుడైతే తన కొత్త మూవీని ఇక్కడ కొనే నాదుడే లేరు. దీనికి రెబల్ స్టార్ గ్రోత్ కి లింక్ ఏంటి? Take a look.
Kollywood super star Rajinikanth అంటే ఒకప్పుడు సౌత్, నార్త్ మొత్తానికి ఓ కనెక్టింగ్ బ్రిడ్జ్ లాంటివాడు. సౌత్ మూవీ అంటే rajinikanth పేరు వినిపించేది. కేవలం నార్త్‌లోనే కాదు, కొరియా, జపాన్‌లో కూడా rajinikanth ఫేమస్. తన ముత్తు అప్పట్లోనే పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేసింది. అలాంటి rajinikanth పేరు బదులు ఇప్పుడు జపాన్, రష్యా, జర్మనీ, యుఎస్, యూరోపుల్లో ఇంకొన్ని ప్రాంతాలు ఇలా అంతటా రజనీకాంత్‌నే మించాడు Prabhas. చాలా విషయాల్లో సూపర్ స్టార్‌ని మించాడు. అప్పట్లో బాహుబలి 2 భాగాలు రష్యా, జపాన్, చైనా, కొరియా, మలేషియాల్లో కూడా Prabhas పేరు మారుమోగేలా చేసింది. సాహో, సలార్‌తో పాటు కల్కి సినిమాలు రెబల్ స్టార్ రేంజ్‌ని మార్చేశాయి. ఇంతకీ ఈ కంపారిజన్ ఎందుకొచ్చిందంటే rajinikanth కొత్త మూవీ వేటయాన్ని టాలీవుడ్‌లోనే కాదు బాలీవుడ్‌లో కూడా ఎవరూ పట్టించుకోవట్లేదు. ఇదేదో నెగెటివ్ ప్రచారం అయితే కాదు. నిజమే, vettaiyan దసరా లేదంటే దీపావళికి రిలీజ్ చేయాలని మేకర్స్ అనుకుంటున్నా తెలుగులో ఈ సినిమా రైట్స్‌కి పెద్దగా డిమాండ్ ఏం లేదు. నార్త్ ఇండియాలో అయితే vettaiyan వైపు చూసే నాథుడే లేడు. ఇలా సడన్గా సీన్ రివర్స్ అయింది. ఒకప్పుడు సౌత్ సినిమా అంటే rajinikanth పేరే వినిపించేది. ఇప్పుడు సౌత్ సినిమా పేరే కాదు, ఇండియన్ సినిమా పేరు చెప్పినా కూడా వరల్డ్ మీడియా Prabhas వీడియోనే చూపిస్తోంది. Rajinikanth షారుఖ్ పనైపోయినట్టేనా అంటే అలాంటి కంపారిజన్స్‌కి పోలేనంత స్థాయికి ఎదిగాడు Prabhas. ఆఖరికి రెమ్యునరేషన్‌లో కూడా రజనీకాంత్‌ను మించాడు Prabhas. అప్పట్లో సూపర్ స్టార్ 100 కోట్లు, 150 కోట్లు తీసుకుంటాడని ఏషియా నెంబర్ 1 అనేవాళ్ళు. జాకీ చాన్ మించాడన్నారు. కానీ ఏమైంది? కల్కికి 200 కోట్లు, హను రాఘవపూడి మూవీ ఫౌజీకి 300 కోట్లు తీసుకుంటూ ఏకంగా హాలీవుడ్ స్టార్ల రేంజ్కి ఎదిగాడు. ఎలా చూసినా Prabhas మూవీ అంటే రైట్స్ కొనేందుకు విమానాల్లో నార్త్ నుంచే కాదు జపాన్ నుంచి కూడా వచ్చేవాళ్ళు ఇటీవల పెరిగిపోయారు. కానీ Rajinikanth movie Vettaiyan Telugu, Hindi rights కొనేందుకు మాత్రం క్యూ కట్టట్లేదు. ఎవరిలో అంత ఆసక్తి కనిపించట్లేదు.